Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న చూస్తున్నాం. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please like, share and subscribe. ఇక్కడ ప్రశ్న చూద్దాం. మా ఉద్యోగాలన్నీ అపహరించి, చూడండి, మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక చిరుద్యోగాలే మాకు గతి అని కవిత ముల్కీ ఉద్యమ గీతంగా ప్రసిద్ధి చెందింది. మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికే అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే మాకు ఇక చిరు ఉద్యోగాలే గతి అని అనే కవిత ముల్కీ ఉద్యమ గీతంగా ప్రసిద్ధి చెందింది. దీన్ని ఉర్దూ భాషలో చూడండి, దీన్ని ఉర్దూ భాషలో ఎవరిని ఉద్దేశించి రాశారు? ఈ కవిత మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక మాకు చిరుద్యోగాలే గతి అనే కవిత ఉర్దూ భాషలో వ్రాయబడింది. ఎవరిని ఉద్దేశించి వ్రాయబడింది? ఎవరిని ఉద్దేశించి వ్రాయబడింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే కాసన్ వాకర్, కాసన్ వాకర్కు ఉద్దేశించి కాసన్ వాకర్ను ఉద్దేశించి ఈ కవిత ఉర్దూ భాషలో వ్రాయబడింది. ఇది స్థానికుల ఉద్యోగాలను స్థానికేతరులకు అప్పగిస్తున్నారని నిరసనగా ముల్కీ గీతంగా ప్రసిద్ధి చెందింది. మా ఉద్యోగాలన్నీ అపహరించి మీ వారికి అప్పగించావు, నీ కుట్రలన్నీ అమలైతే ఇక మాకు చిరుద్యోగాలే గతి అనే కవిత కాసన్ వాకర్ను ఉద్దేశించి వ్రాయబడింది. మరొక ప్రశ్న చూద్దాం. మరొక ప్రశ్న, రెండవ ప్రశ్న, ఇంపీరియల్ బ్యాంకును చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ఇంపీరియల్ బ్యాంకును జాతీయం చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐగా ఏర్పాటు చేయాలని ఏ కమిటీ సిఫారసు చేసింది? చూడండి, ఇంపీరియల్ బ్యాంకును జాతీయం చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఏర్పాటు చేయాలని ఏ కమిటీ సిఫారసు చేసింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే అఖిల భారత గ్రామీణ పరపతి సర్వే కమిటీ, అఖిల భారత గ్రామీణ పరపతి సర్వే కమిటీ మేరకు దీన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పాటు చేయడం జరిగింది. అఖిల భారత గ్రామీణ పరపతి సర్వే కమిటీ సిఫారసుల మేరకు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇంపీరియల్ బ్యాంకును జాతీయం చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. ఈ కమిటీనే గోర్వాలా కమిటీ అని కూడా అంటారు. ఈ కమిటీనే గోర్వాలా కమిటీ అని కూడా పిలుస్తారు. మరొక ప్రశ్న చూద్దాం. మూడవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మూడవ ప్రశ్న, గుండెలోని కవాటాల గురించి అధ్యయనం చేసింది ఎవరు? చూడండి, గుండెలోని కవాటాల గురించి అధ్యయనం చేసిన వారు ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే విలియం హర్వే, విలియం హర్వే గుండెలోని కవాటాల గురించి అధ్యయనం చేశాడు. విలియం హర్వే అనే శాస్త్రవేత్త గుండెలోని కవాటాల గురించి అధ్యయనం చేశాడు. ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అదనపు ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న చూస్తున్నాం. కార్బన్ డైఆక్సైడ్ను చూడండి సిఓ టూను మిథనాల్ ఇంధనంగా మార్చేందుకు ఉపయోగపడే ఫోటోకెటలిక్ చూడండి ఫోటోకెటలిటిక్ పదార్థాన్ని ఏ ఐఐటి పరిశోధకులు అభివృద్ధి చేశారు? చూడండి, కార్బన్ డైఆక్సైడ్ను మిథనాల్ ఇంధనంగా మార్చేందుకు ఉపయోగపడే ఫోటోకెటలిటిక్ పదార్థాన్ని ఏ ఐఐటి పరిశోధకులు అభివృద్ధి చేశారు అన్నారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you guys.